ఇప్పుడు మనము ప్రెగ్నెన్సీ గురించి తెలుసుకుందాం. ఫస్ట్ 3 నెలలు, తర్వాత 3 నుంచి 6 నెలలు, 6 నుంచి 9 నెలలు. ప్రెగ్నెన్సీలో వచ్చే కామన్ ప్రాబ్లమ్స్ గురించి కూడా మనం ఒకసారి తెలుసుకుందాము. ఫస్ట్ కామన్ ప్రాబ్లమ్స్ ఏమేమి వస్తాయో చూద్దాము. సో ఇన్ జనరల్గా ఫస్ట్ 1 to 3 months లోపల వామిటింగ్ సెన్సేషన్స్, వామిటింగ్స్ అంటే నాసియా ఒకటి, వికారంగా ఉండటము, వాంతులు ఎక్కువగా అవ్వటము, వీటితో పాటు పొత్తి కడుపులో నొప్పి ఉండటము, సడన్గా పట్టేసుకున్నట్లు అనిపించడము, పీరియడ్ టైంలో వచ్చే క్రాంప్స్ లాగా రావటము, బ్యాక్ పెయిన్ అనేది రావటము, ఇవన్నీ కూడా ఉండే అవకాశం ఉంటుంది. సో ఫస్ట్ మొదటి 3 నెలల్లో బాడీలో మనకి హార్మోన్ అనేది వస్తుంది. ఈ బీటా హెచ్సిజీ హార్మోన్ అనేది రావటం వల్ల మీకు ఆ వికారముగా ఉండడము, వామిటింగ్స్ అనేది ఉండడము లాంటివి ఉంటాయి. కాబట్టి ఎవరెవరికైతే ఈ వికారం సెన్సేషన్ ఎక్కువగా ఉందో, వామిటింగ్స్ అనేది ఎక్కువగా ఉందో వాళ్ళు కొన్ని జాగ్రత్తలు పాటించాల్సి వస్తుంది. ఆ జాగ్రత్తలు కనుక పాటించినట్లయితే జనరల్గా ఈ సిమ్టమ్స్ అనేది కొద్దిగా తక్కువ అవుతుంది. ప్రెగ్నెన్సీలో హార్మోన్ వల్ల వస్తాయి కాబట్టి ఈ సిమ్టమ్స్ని తగ్గించగలము, కానీ పూర్తిగా మనము లేకుండా చేయలేము. కాబట్టి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. మీరు గనక వామిటింగ్ సెన్సేషన్, వామిటింగ్స్ ఎక్కువగా ఉన్నట్లయితే first fatty foods, fried foods అనేది తీసుకోకూడదు. పొద్దున లేయంగానే పాలు లాంటివి తాగకూడదు. పాలు అసిడిటీని కాజ్ చేస్తాయి కాబట్టి మీకు వామిటింగ్ సెన్సేషన్ అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి పరగడుపునే లేయంగానే డాక్సినేట్ అనే ట్యాబ్లెట్స్ ఉంటాయి, అవి కనుక వేసుకొని కాసేపు తర్వాత మీకు సాలిడ్ డైట్ అంటే రస్కులు లాంటివో, బిస్కెట్ లాంటివో, ఫ్రూట్ లాంటివో తినాలి. తిన్నాక ఒక 15 minutes 20 minutes తర్వాత మీరు వాటర్ తాగాలి. సో ఎప్పుడైనా సరే మీకు ఈ ఫస్ట్ 3 మంత్స్లో కూడా వామిటింగ్ సెన్సేషన్స్ కనుక ఎక్కువ ఉన్నట్లయితే, వామిటింగ్స్ ఎక్కువ ఉన్నట్లయితే ఫస్ట్ ఎప్పుడు సాలిడ్ డైట్ అనేది తీసుకోవాలి. సాలిడ్ తీసుకున్నాక వెంటనే లిక్విడ్ తీసుకోకూడదు, ఎందుకంటే లిక్విడ్ అనేది టెండెన్సీ బయటికి ఫాస్ట్గా వస్తుంది కాబట్టి సాలిడ్ ఫుడ్ ఎక్కువగా తీసుకోండి. సాలిడ్ ఫుడ్ తీసుకున్నాక కనీసం ఒక అర్ధ గంట గ్యాప్ ఇచ్చి వాటర్ తాగటము లాంటివి చేయండి. పాలు పరగడుపునే తాగద్దు. తాగడం వల్ల మీకు అసిడిటీ ఎక్కువై వామిటింగ్ సెన్సేషన్ అనేది వస్తుంది. కాబట్టి టిఫిన్ తిన్నాక కనుక మీరు పాలు అనేది తాగుతున్నట్లయితే ప్రాబ్లం అనేది ఉండదు. ఇంకా పొత్తి కడుపులో నొప్పి గురించి తెలుసుకుందాం. ఈ పొత్తి కడుపులో నొప్పి ఒక్కొక్కసారి యూరిన్ ఇన్ఫెక్షన్ వల్ల వస్తుంది. అట్లాంటి వాళ్ళల్లో యూరిన్ ఊరికూరికే పోవటము, ఊరికూరికే పోయినా సరే కొద్ది కొద్దిగా అమౌంట్ రావటము, లేకపోతే మంట పుట్టడము లాంటివి ఉండే అవకాశం ఉంటుంది. ఇన్ జనరల్గానే మామూలుగానే ఫస్ట్ 3 మంత్స్ ఆఫ్ ప్రెగ్నెన్సీలో మీకు యూరిన్ ఎక్కువగా వస్తుంది. కాబట్టి ఎట్లా డిస్టింగ్విష్ చేసుకోవాలి, యూరినరీ ఇన్ఫెక్షనా లేకపోతే మొదటి 3 నెలల్లో ఫ్రీక్వెన్సీ ఇంక్రీజ్ అయిందా అనేది తెలుసుకోండి. ఫస్ట్ ఏం చేయాలి అంటే మీకు వెళ్ళిన ప్రతిసారి అమౌంట్ అనేది బాగా వస్తుందా లేదా చూసుకోండి. ఒకవేళ ప్రెగ్నెన్సీ వల్ల మీకు ఫ్రీక్వెన్సీ పెరిగినట్లయితే పోయిన ప్రతిసారి మీకు అమౌంట్ అనేది బాగా వస్తుంది. బర్నింగ్ సెన్సేషన్ ఉండదు, నొప్పి అనేది రాదు యూరిన్ పాస్ చేసేటప్పుడు. ఒకవేళ మీకు నొప్పి ఉంది, బర్నింగ్ సెన్సేషన్ ఉంది, ఊరికే యూరిన్ పోయినప్పుడల్లా కొద్ది కొద్దిగా వస్తుంది లాంటివి కనుక ఉన్నట్లయితే మీకు యూరినరీ ఇన్ఫెక్షన్ ఉండే అవకాశం ఉంటుంది. ఇంకా కొంతమందికి రౌండ్ లిగమెంట్ స్ట్రెయిన్ అంటాం. ఈ రౌండ్ లిగమెంట్ స్ట్రెయిన్ అంటే జనరల్గా గర్భసంచి పైకి పెరిగేటప్పుడు చుట్టుపక్కల లిగమెంట్ అటాచ్మెంట్స్ అనేది ఉంటాయి. ఈ లిగమెంట్స్ని రౌండ్ లిగమెంట్ అంటాం. ఎవరికైతే సడన్గా పట్టేసినట్టు తిప్పుతున్నట్లు ఉంటుందో అట్లాంటి వాళ్ళకి ఈ రౌండ్ లిగమెంట్ స్ట్రెయిన్ ఉందని చెప్తాం. ఇట్లాంటి వాళ్ళు ఒకే పొజిషన్లో ఎక్కువసేపు కూర్చోకూడదు. కూర్చున్నా సరే గంట 2 గంటలకు లేచి మళ్ళీ పొజిషన్ అనేది చేంజ్ చేస్తూ ఉండాలి. ఎప్పుడైతే మీకు పెయిన్ అనేది వచ్చినట్టు అనిపిస్తుందో కూర్చొని ఉంటే లేయడం, లేచి ఉంటే నిల్చొని ఉంటే కూర్చోవడము, పడుకొని ఉంటే కూర్చోవడము, అట్లా పొజిషన్ అనేది ఆల్టర్ చేయండి. ప్రెగ్నెన్సీలో ఒకే పొజిషన్లో కంటిన్యూస్గా కూర్చోకూడదు. కంటిన్యూస్గా కూర్చుంటే ఈ లిగమెంట్ స్ట్రెయిన్ అనేది ఎక్కువ అవుతుంది. కాబట్టి ఇట్లాంటిది ఏదన్నా ఉందేమో తీసుకోండి, చూసుకోండి. ఇంకా బ్యాక్ పెయిన్ గురించి మాట్లాడదాం. ఈ బ్యాక్ పెయిన్ అనేది ప్రెగ్నెన్సీ వల్ల కర్వేచర్ అనేది చేంజ్ అవుతుంది కాబట్టి ఈ స్లోగా ఫస్ట్ 3 మంత్స్లో నుంచి కర్వేచర్ అనేది చేంజ్ అవ్వడం మొదలు పెడుతుంది కాబట్టి మీకు పెయిన్ అనేది వస్తుంది. ఇదే కాకుండా ఇనిషియల్ 12 వారాల్లోపు కొంతమందికి గర్భసంచి వెన్నెముక మీద పెరుగుతుంది. సో ఆ పెరగడం వల్ల సివియర్ బ్యాక్ పెయిన్ అనేది ఉంటుంది. కాబట్టి ఇట్లాంటి వాళ్ళు కింద మంచం మీద పడుకునేటప్పుడు పరుపు బాగుందా లేదా, గుంతలు ఉన్నాయా, లేకపోతే నేల మీద పడుకోవటము, వెనక బ్యాక్కి సపోర్ట్ ఇవ్వటము, ఇట్లాంటివన్నీ కూడా చేయాల్సి వస్తుంది. వీటి వల్ల మీకు ఈ బ్యాక్ పెయిన్ అనేది తగ్గించుకునే అవకాశం ఉంటుంది. ఇది కాకుండా అసిడిటీ అనేది ఎక్కువ అవుతుంది. ఈ అసిడిటీ అంటే మామూలుగా పుల్ల తెప్పులు రావటము, లేకపోతే బర్నింగ్ సెన్సేషన్ అనిపించటము, తిన్న తర్వాత పడుకోగానే వెంటనే గొంతులోకి ఏదో యాసిడ్ లాగా వస్తున్నట్టు అనిపించటము లాంటివి ఉంటాయి. ప్రెగ్నెన్సీలో అసిడిటీ అనేది నార్మల్గానే ఇంక్రీజ్ అవుతుంది. ఎందుకు అంటే మీకు హార్మోన్స్ అనేవి ఉంటాయి. ఈ హార్మోన్స్ వల్ల మీకు రిలాక్సేషన్ ఉంటుంది కాబట్టి ఆ రిలాక్సేషన్కి మీకు ఇటువంటి అసిడిటీ అనేది వస్తుంది. కాబట్టి ఈ అసిడిటీని మీరు కనుక ప్రివెంట్ చేయాలి అనుకుంటే మీరు డైట్ని ఆల్టర్ చేసుకోండి. ఫ్రీక్వెంట్గా తినడము, తినే ప్రతిదినం బ్లాండ్ డైట్ తినడం, అంటే పులుపు, కారము, మసాలా ఇట్లాంటివన్నీ తక్కువగా తినటము, తిన్న ప్రతిసారి కొద్దిగా అమౌంట్ తినడం వల్ల మీకు అసిడిటీ అనేది ఉండదు. సో ఈ ఫస్ట్ 3 నెలల్లో వచ్చే దాని గురించి ఇప్పుడు తెలుసుకున్నాం. దాని గురించి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో కూడా తెలుసుకున్నాం. కాబట్టి ఫుడ్ అనేది ఫ్రీక్వెంట్గా ఇంటర్వెల్లో తీసుకొని కొద్ది కొద్దిగా తీసుకొని బ్లాండ్ డైట్ కనుక తీసుకున్నట్లయితే ఫస్ట్ 3 నెలల్లో వచ్చే ప్రాబ్లమ్స్ని ప్రివెంట్ చేయగలుగుతాం.